ప్రేమలు, భ్రమయుగం సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో మంచి వసూలు నమోదు చేశాయి. ఇంకా నమోదు చేస్తూనే ఉన్నాయి. రెండు వారాల క్రితం వచ్చిన మంజుమ్మల్ బాయ్స్ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ వసూలు నమోదు చేస్తోంది. ఇప్పటి వరకు ఏ మలయాళ సినిమా కూడా రెండు వారాల్లో వంద కోట్లు వసూళ్లు అస్సలు నమోదు చేసిందే లేదు. అలాంటిది మంజుమ్మల్ బాయ్స్ ఆ రికార్డును ఈజీగా దక్కించుకుంది. ఇంకా నార్త్ అమెరికాలో వన్ మిలియన్ డాలర్ల వసూలు రాబట్టిన ఏకైక మలయాళ సినిమాగా ఈ సినిమా నిలిచింది. ఇప్పటికే నూట నలభై కోట్ల వసూలు క్రాస్ చేసిన ఈ సినిమా ముందు ముందు మరింత వసూలు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. మలయాళంలో పెద్ద పెద్ద స్టార్స్కి, సూపర్ స్టార్స్కి దక్కని ఈ అరుదైన రికార్డ్ ఈ సినిమాకు దక్కడం ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తెలుగులో మంజుమ్మల్ బాయ్స్ ఈ వారంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తెలుగు నేటివిటికి కాస్త దగ్గరగా ఉంటుంది కనుక ఖచ్చితంగా మంచి వసూలు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయని బాక్సాఫీస్ వర్గాల వారు అభిప్రాయపడుతున్నారు.